హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఇక్కడైతే నేను దేవుడి విగ్రహాలు, ఇంకా దేవుడి దగ్గర పెట్టే ప్లేట్లు, దీపాలు అవన్నీ కడుగుదామని చెప్పి పీతాంబరి వేసి అన్ని తోముతున్నాను. చాలామంది అయితే చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఏదో ఒకటి వాడుతూ ఉంటారు కదా దేవుని సామాన్లు తోమేదానికి. నేను మాత్రం పీతాంబరి మాత్రమే యూజ్ చేస్తానండి. ఇంకా అప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం రెండున్నర అయిందండి. రెండున్నర అంటే అప్పుడు అందరు చాలామంది రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కదా. నేను మాత్రం పడుకోకుండా మళ్ళీ పడుకుంటే ఇంకా వాడు పడుకున్నాక ఈ పని చేసుకుంటున్నాను. మా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా సరే నాకు పని ఉంది కదా అన్నట్లు ఇంకా ఈ పని చేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారా హారతి ఇచ్చేది. హారతి ఇచ్చేవి మామూలుగా నల్లగా పోతూ ఉంటాయి కదా, అంటే కర్పూరం పెడతాము, వెలిగిస్తూ ఉంటాం కాబట్టి అది నల్లగా పోతూ ఉంటాయి. కానీ ఇలా నేను బాగా చేత్తో వేలుతో బాగా తోమాను అనుకోండి, బాగా తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. అది నలుపు అంతా వెళ్ళిపోతుంది, చాలా నీట్గా వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా మొత్తం నలుపు అంతా నీట్గా వెళ్ళిపోయింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా రాగి చెంబు కూడా చాలా నీట్గా వచ్చేసింది, మొత్తం తెల్లగా వచ్చేసింది. ఇంకా ఈ తర్వాత నేను దేనికి యూజ్ చేస్తానంటే రూపేరి అనేది మా ఇంట్లో చిన్నది లక్ష్మీదేవి విగ్రహం ఉందండి. అంటే పీతాంబరి వేసినప్పుడు పైన మాత్రమే తెల్లగా వచ్చేసింది అనమాట, నీట్గా వచ్చేస్తుంది. అది కొంచెం డిజైన్గా ఉంటుంది కదా విగ్రహము, లోపల కొంచెం అక్కడక్కడ నలుపు ఉంటుందన్నమాట. నేను అందుకే దానికోసం తెచ్చుకున్నాను, విగ్రహం కోసమే తెచ్చుకున్నాను రూపేరి అనేది. అప్పటి నుంచి బాగా నీట్గా వస్తుందండి విగ్రహం కూడా. ఇంకా ఇక్కడైతే దేవుని సామాన్లన్నీ కడిగేశాను. ఇంకా కడిగిన తర్వాత ఈ చిన్న టవల్తోనే తుడిచి పెట్టుకుంటాను మొత్తం దేవుడి సామాన్లన్నీ. అంటే ఈ దేవుడి సామాన్ల కోసము ఇంకా దేవుడి పటాలు తుడిచేదానికి సపరేట్ ఒక చిన్న టవల్ పెట్టుకున్నాను అనమాట. మొత్తం ఈ దేవుడి విగ్రహాలకైనా అన్నిటికీ ఈ టవల్ యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా దేవుడి సామాన్లు అయితే అన్ని తుడిచి పెట్టేశాను, నీట్గా వచ్చేసాయండి. ఇంకా తర్వాత నేను ఏం చేస్తున్నానంటే cake చేస్తున్నాను. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి cake చేయడము, ఎప్పుడు చేయలేదు. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో కూడా తెలియదు అనమాట.
ఆల్రెడీ నా తమ్నేల్ చూసింటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏం చేస్తున్నానో, నా కేక్ ఏమైందో కూడా మీకు అర్థమై ఉంటుంది. కానీ నేను మా లక్కీ కోసమే చేస్తున్నానండి. ఏమంటే మా లక్కీకి ఫోర్ డేస్ నుంచి జ్వరం వచ్చిందనమాట. ఇంకా మా లక్కీకి అయితే స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి. కానీ ఇప్పుడు దగ్గు జ్వరం ఉన్నాయి కదా, అందుకోసమే మేము స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ బయట ఫుడ్ ఏమీ పెట్టడం లేదనమాట. ప్రజెంట్ అయితే జ్వరం తగ్గిపోయింది, కానీ వాడికి ఏదైనా తినాలనిపిస్తూ ఉంటుంది కదా, వాడికి ఇలా కేక్స్ అన్న చాలా ఇష్టము. సరే నేనే ట్రై చేద్దాం అన్నట్లు ట్రై చేస్తున్నాను. అంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, కొంచెం టెన్షన్తో భయంతో చేస్తున్నాను అనమాట, ఎలా వస్తుందో అని. కానీ నేనైతే కొన్ని మిస్టేక్స్ అయితే చేశానండి ఈ కేక్ చేయడంలో. ఏం మిస్టేక్స్ చేశానంటే, ముందైతే ఎగ్స్ అన్ని బాగా బీట్ చేసేసాను, అందులో షుగర్ పౌడర్ వేసేసాను, అది కూడా బీట్ చేశాను. తర్వాత కొద్దిగా ఇలాచి పొడి వేసాను. ఇలాచి పొడి దేనికి వేసానంటే వెనిలా ఎసెన్స్ లేనప్పుడు ఇలాచి పొడి వేసుకోవచ్చు అని చెప్పారు యూట్యూబ్లో చూసింటే, సరేలే అని ఇలాచి పొడి కొద్దిగా వేసాను. ఆ తర్వాత అది చేశాను కదా, డైరెక్ట్ గోధుమ పిండి వేసాను. గోధుమ పిండి అంటే మైదా పిండి బదులు గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను ఇక్కడ నేను. గోధుమ పిండి వేసాక బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేసి, నేను ఒకటి మర్చిపోయానండి ఇక్కడ. మామూలుగా అయితే గోధుమ పిండి వేయకముందే కొంచెం పాలు నూనె వేస్తారు కదా, నేను మర్చిపోయాను అనమాట అది వేయడము. గోధుమ పిండి వేసాక కొంచెం పాలు నూనె వేసి అన్నీ బాగా మిక్స్ చేశాను. అదైతే పెద్ద మిస్టేక్ చేశానండి నేను ఇక్కడ. ఇంకా నాకైతే అప్పటి నుంచి టెన్షన్ స్టార్ట్ అయిందండి. ఇంకా మిస్టేక్ చేశాను కదా, ఇంకా అది కేక్ ఎలా వస్తుందో ఏమో, పాడైపోతుందో ఏమో అని టెన్షన్ స్టార్ట్ అయిందనమాట. నేనైతే ఏమనుకున్నానంటే మా లక్కీ నిద్రపోతున్నాడు కదా, మా లక్కీ లేచేలోపు సర్ప్రైజ్ చేద్దాంలే కేక్ చేసి అనుకున్నాను. అదైతే utterflop అయిపోయిందండి. నేనైతే యూట్యూబ్లో ఒక నాలుగు ఐదు వీడియోల దాకా చూశాను కేక్ ఎలా చేసుకుంటారో అని చెప్పి, బాగా చూశాను వీడియోలు అయితే. కానీ ఎలా మర్చిపోయానో కూడా తెలియదండి, నాకే అర్థం కాలేదు. అన్నీ మిక్స్ చేసేటప్పుడు అప్పుడు గుర్తొచ్చిందనమాట, అదే ఫస్ట్ అది వేయాలి కదా, ఎలా మర్చిపోయానని మళ్ళీ గుర్తొచ్చింది. ఇంకా అదంతా బాగా కలిపేసాను. తర్వాత అది పక్కన పెట్టేసి, తర్వాత స్టవ్ పైన ఇలా పెద్ద పెనం పెట్టేసి దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసాను ప్రీ హీట్ చేసుకోవడానికి. ఒక పది నిమిషాల పాటు ప్రీ హీట్ చేశాను అనమాట. అంటే ఈ పెనం కొంచెం పతలా ఉందండి, అది కూడా ఏమన్నా దానివల్ల కూడా మాడిపోయిందేమో అనిపించింది నాకైతే. ఇంకా నేనైతే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూనే ఉన్నాను కేక్ రెడీ అయిందా లేదా అన్నట్లు. అంటే కేక్ చుట్టూ అంతా బాగా ఉడికింది, మధ్యలో మాత్రం కొంచెం తడిగా అనిపించింది నాకు. సరేలే అది ఇంకా ఉడకలేదేమో అన్నట్లు అలానే పెట్టు పెడుతూ వచ్చానన్నమాట. అలా కేకునైతే నేను ఒక గంట సేపు పాటు బేక్ చేశాను. గంట సేపు బేక్ చేశాను కాబట్టి అది కొంచెం మాడిపోయిందేమో. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దాన్ని అయితే పక్కన పెట్టేసాను ఒక పది నిమిషాల పాటు. పది నిమిషాలు పక్కన పెట్టేసిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని చుట్టూ ఇలా అనేసాను అనమాట. అంటే బాగా ఊడొచ్చేదానికి మొత్తం ఇలా అనేసాను. మళ్ళీ బయటికి తీసేటప్పుడు మాత్రము చాలాసేపు రాలేదండి, ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కొడుతూనే ఉన్నాను, రాలేదు. ఎందుకు రాలేదు బా అని చాలాసేపు చూశాను. లాస్ట్కి అయితే బయటకు వచ్చిందనమాట. బయటకు వచ్చింది కానీ గిన్నె చూస్తే అడుగున మాడిపోయింది. గిన్నె కాదు, కేకే మాడిపోయింది అడుగున. ఇంకా నేనైతే ఆ కేకుని చూసి షాక్ అయిపోయాను అనమాట. ఏంది స్వామి ఇలా వచ్చింది అనుకున్నాను. సరే పైది మొత్తం తీసేసాను, కత్తితో కట్ చేసి పైన తీసేసాను. కింద కేక్ మాత్రం చాలా సాఫ్ట్గా అనిపించింది, చాలా బాగా వచ్చింది. మిగతాదంతా అది కొంచెం మాడిపోకుండా ఉంటే చాలా బాగుండింది అండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా రోజా చెట్టుకి పువ్వు వచ్చింది. పువ్వే కాదు మొగ్గలు కూడా వచ్చాయన్నమాట. ఇదొకటి, ఇంకా రెండు మొగ్గలు వచ్చాయి. ఇంకా ఇది వచ్చేసి ఇంకా రెండు రోజుల్లో విచ్చుకుంటుంది. ఇంకా మా ఆయన అయితే ఆ పూలను అసలు పీకనివ్వడండి. ఏమంటే చెట్టుకుంటేనే అందంగా ఉంటాయి, పీకద్దని చెప్తూ ఉంటాడు. ఇంకా మా తులసి చెట్టు అయితే కొంచెం వాడిపోయినట్లు అయిపోయిందండి. ఇంకా ఈ డేరా చెట్టుకు కూడా చిన్న పువ్వు వచ్చింది, పువ్వు బాగా విచ్చుకుందనమాట. ఒక వారం ముందు అయితే ఈ చెట్టుకు కూడా ఏదో ఫంగస్ లాగా తెల్లగా వచ్చిందనమాట. ఈ చెట్టుకు పూలు రావులే అనుకున్నాము, కానీ ఈ చెట్టుకు కూడా పువ్వు అయితే వచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించింది ఈ పూలను చూస్తే.
చూడొద్దు అట్లా సైడ్ వచ్చాయి నాన్న, తొంగి చూడొద్దు, కూర్చో.
ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా ఇంటి పక్కన అయితే చిన్న చిన్న ఇల్లులు, ఆ పక్కన పెద్ద బిల్డింగ్ ఉంది కదా, అవన్నీ బాగున్నాయండి ఇల్లులు అయితే. అవన్నీ పగలగొట్టేస్తున్నారు. అవన్నీ పగలగొట్టేసి పెద్ద అపార్ట్మెంట్ వస్తుందంట ఇక్కడ. ఇంకా అపార్ట్మెంట్ వచ్చిందంటే మాకు మొత్తం చీకటి అయిపోతుందండి. కిటికీలు తెరుచుకున్నా వెలుతురు రాదనమాట, చీకటి అయిపోతుంది. ఇంకా మాకు అయితే ఇది పక్కనే ఉంది కదా, ఇంకా పక్కనే ఉంది కాబట్టి ఫుల్ సౌండ్ వస్తుంది. అంటే పగలగొడుతున్నారు కదా, అదైతే సౌండ్ ఎక్కువ వస్తుంది. సౌండ్ ఒకటే కాదు, ఫుల్ దుమ్ము కూడా వచ్చేస్తుంది అనమాట. బయట అయితే ఫుల్ దుమ్ము వస్తుంది. బయట ఒకటే కాదు, బయట వచ్చిందంటే మనం ఇంట్లో అడుగులు వేస్తూ ఉంటాం కదా, ఇంక లోపలికి కూడా వస్తూ ఉంటుంది. ఇంకా మా లక్కీ లేస్తూనే చెప్పాను అనమాట, నేను cake చేశాను లక్కీ నీకోసం అని చెప్పి. అంటే అది మాడిపోయిందని చెప్పలేదు, cake చేశానని చెప్పాను. అవునా అమ్మ, నా cake చూపి చూపి అని చెప్పాడు. సరే చూపించాను అనమాట. సరే నాన్న వచ్చినాక కట్ చేద్దాంలే cake అన్నాడా, సరే అని పక్కన పెట్టాను. కానీ ఆయన రాకముందే cake కట్ చేయాలని చెప్పాడు మళ్ళీ. సరే ఇంకా మా లక్కీ కోసమే ఏదో cake చేసిందని చెప్పి ఇంకా వాడికే ఇచ్చి cake కట్ చేయమని చెప్పాను. ఇంకా ఇద్దరం కూర్చొని cake కట్ చేసామన్నమాట. ఫస్ట్ మా లక్కీకి తినిపించాను. ఎలా ఉంది లక్కీ అంటే సూపర్గా ఉందని చెప్పాడు. ఇంకా మా లక్కీ అలా చెప్పేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏమంటే నేను చేసిన cake కదా, అలా ఎవరైనా మెచ్చుకుంటే చాలా హ్యాపీగానే ఉంటుంది. ఆ cake అయితే కొంచెం అడుగున మాడినా కూడా cake అయితే చాలా సాఫ్ట్గా ఉందని, టేస్ట్ కూడా చాలా బాగుంది అనిపించింది. దాంట్లో స్వీట్ కానీ, అంటే చక్కెర వేసాను కదా, అంత స్వీట్నెస్ అనిపించలేదు, కరెక్ట్గా సరిపోయింది అనిపించింది. ఎక్కువ స్వీట్ ఉందనుకోండి అది ఎగుటైనట్లు అనిపిస్తుంది కదా, అంత అనిపించలేదు అనమాట, కరెక్ట్గా ఉందనిపించింది నాకైతే. మా లక్కీకి కూడా నచ్చింది, అందుకే ఇంకో ముక్క తీసుకొని తింటున్నాడు. అంటే నేను చేయడం ఫస్ట్ టైం కదండి, ఫస్ట్ టైం చేసినా కొంచెం బాగానే అనిపించింది. కానీ ఆ cake అడుగున కొంచెం మాడిపోకుండా ఉండింటే పర్ఫెక్ట్గా ఉండింది. అది ఒక్కటి తప్ప మిగతాదంతా సూపర్గా అనిపించింది నాకైతే, టేస్ట్ కూడా బాగుంది.
ఇంకా మా ఆయన వస్తే మా ఆయనకు తినమని చెప్పాను అనమాట. మా ఆయన అయితే భయపడుతూ ఉన్నాడు. అంటే నేను చేయడం ఫస్ట్ టైం కదా, అందులో అది కేక్ కొంచెం మాడిపోయింది చూశాడనమాట. మా ఆయన వస్తూనే ఇంకా చూశాడు, ఆ చూస్తూనే భయపడుతున్నాడు అనమాట. నాకొద్దు నాకొద్దు అని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, ఇంకా మా లక్కీ అయితే వాళ్ళ నాన్న వస్తూనే నాన్న కేక్ ఉంది కేక్ ఉంది కట్ చేద్దాం అని చెప్పి నైఫ్ తీసుకొని వచ్చాడు. ఇంకా అది దాన్ని అయితే వాళ్ళు కట్ చేసి కట్ చేసి ముక్కలు ముక్కలుగా చేసేసారనమాట. ఇంకా మా ఆయన అయితే నేను చేసినందుకన్నా కొంచెమన్నా తిను అని చెప్పానా, కొంచెం అంటే కొద్దిగా తీసుకున్నాడండి, ఒక ముక్క కూడా తీసుకోలేదు, కొద్దిగా తీసుకున్నాడు అంతే. కేక్ తినమని చెప్తే స్మెల్ చూస్తున్నాడు, స్మెల్ చూసి మాడిపోయిందని చెప్తున్నాడు. అది మాడిపోయిందని తెలుసు కదా, స్మెల్ చూసి మరీ మాడిపోయిందని చెప్తున్నాడు. కొంచెం తినేసి నాకు బాగలేదని చెప్పి పక్కన పెట్టేస్తున్నాడు. కనీసం వీడియో కోసమైనా బాగుందని చెప్పొచ్చు కదా, అలా కూడా చెప్పలేదన్నమాట. బాగలేదు కాబట్టి బాగలేదని చెప్తా అంటున్నాడు. సరే అందులో ఏముందిలేండి, అది నేను చేయడం ఫస్ట్ టైం కదా, అందులో తప్పులు జరుగుతూ ఉంటాయి ఫస్ట్ టైం చేసినప్పుడు. సో నేనైతే ఏమనుకోను, ఏమంటే నెక్స్ట్ టైంకి మనకు కొన్ని టిప్స్ అర్థమవుతాయి ఎలా చేసుకోవాలి అన్నట్లు. నెక్స్ట్ టైం చేసుకున్నప్పుడు బాగా అర్థమవుతుంది ఎలా చేసుకోవాలా అని.
కేకు బాగుందా? నీకు నచ్చిందా?
మరి ఎందుకు నీళ్ళు తాగుతున్నావు కేక్ తిని? వామిటింగ్ వస్తుందా? అదేం చేసుకుంటావు నెక్స్ట్? ఆ కేక్
నేను కట్ చేస్తా.
కట్ చేసి
కట్ చేసి నేను అమ్మ తినిపిస్తా.
నువ్వు తిను.
అమ్మ తినిపిస్తా.
ఇంకా మా ఆయన అయితే నా కేక్ మీద ఫుల్ జోక్స్ వేస్తున్నాడు. ఇంకా ఇక్కడ మా లక్కీకి జ్వరం వచ్చిందని చెప్పాను కదా, జ్వరం వచ్చి కంటిన్యూగా ఒక ఫోర్ డేస్ వచ్చిందండి. ఫోర్ డేస్ వచ్చింది. మేము భయపడ్డామన్నమాట. డాక్టర్ ఏం చెప్పాడంటే కంటిన్యూగా అట్లా ఫైవ్ డేస్ వస్తే బ్లడ్ టెస్ట్ చేయించాలా అని చెప్పాడు. అది కంటిన్యూగా ఫోర్ డేస్ వచ్చింది, స్టాప్ అయిపోయింది అనమాట. కానీ సిరప్ అయితే మనం వేయకుండా మానేయకూడదు కదా, వేస్తూనే ఉండాలి కంటిన్యూగా. అంటే ఒక ఆరు గంటలకు ఒకసారి వేస్తూనే ఉండాలి, అందుకే వేస్తున్నాను అనమాట. ఇంకా సిరప్ వేసుకోమంటే మా లక్కీకి కొంచెం కష్టం అండి. ఏమంటే సిరప్ వేసుకోమంటే ఏదో ఒక మాటలు చెప్తూనే ఉంటాడు. నేను చెప్పాను అనమాట వీడియోలో మీ మేడం చూస్తానని చెప్తే అప్పుడు వేసుకున్నాడు. ఇంకా ఇక్కడ చూడండి మా లక్కీ ఏం చేస్తున్నాడు. నేను తినమని చెప్పి మసాలా బొరుగులు ఉంటాయి కదా, అవి వేయించిన్నాను, ఇచ్చి నేను తినమని చెప్పి నోరు బాగుంటుందిలే అని ఇస్తే అలా మొత్తం చాప మీద పరిచేశాడు. సరే లక్కీ అవన్నీ డబ్బాలకి ఎత్తు అని చెప్తే పలకడం లేదు అసలు. నేను ఒక పక్క వంట రూమ్లో ఉప్మా చేస్తున్నాను అనమాట, సేమియా ఉప్మా చేస్తున్నాను. ఓ పక్క ఏమో వీడు టీవీ చూసుకుంటున్నాడు, మా ఆయనేమో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ మా లక్కీ దగ్గర ఎవరు లేరు కదా, అందుకే ఈ పని చేశాడనమాట. నాకు డబల్ పని ఇది, నేను ఆ పని చేసుకొని వచ్చి మళ్ళీ ఈ క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. నేను మామూలుగా అయితే మా ఆయన వచ్చేసి ఓట్స్ ఉప్మా చేయమన్నాడు అనమాట.
ఓట్స్ ఉప్మా చేస్తే మా లక్కీ తినడు, మా లక్కీ కోసం మళ్ళీ సపరేట్గా చేయాలి కదా, అందుకు ముగ్గురికి కలిపి సేమియా ఉప్మా చేశాను. మామూలుగా అయితే మధ్యాహ్నం ఏదైనా కర్రీ చేసుకున్నాం అనుకో, అది రాత్రికి ఉంటే చపాతీ చేసుకుంటాము. ఆ రోజు అయితే నేను ఏ వంట చేయలేదన్నమాట. వంట చేయలేదంటే ఆ రోజు మా ఆయన క్యారియరు వద్దని చెప్పాడు, బయట తింటున్నారంట వాళ్ళ ఆఫీస్ వాళ్ళు. సరే వద్దని చెప్పాడని చెప్పి ఇంకా మాకొకటే కదా, మా లక్కీ పాస్తా కావాలని చెప్పాడు, పాస్తా చేశాను పొద్దునేమో. మధ్యాహ్నం రసం చేసేది లక్కీ అన్నం రసం చేసేది అంటే రసం అన్నం వద్దంట, ఇడ్లీ కావాలన్నాడు. సరేలే అని చెప్పి మళ్ళీ ఇడ్లీ చట్నీ చేశాను. చట్నీ కొంచెం ఎక్కువే చేసుకున్నానండి. చట్నీ కొంచెం ఎక్కువ చేసుకుంటే రాత్రికి ఉంటుంది కదా ఏదైనా ఉప్మాలోకి అన్నట్లు కొంచెం ఎక్కువే చేశాను. ఇంకా మా లక్కీని తినమని చెప్తే వద్దని చెప్పాడు, కాసేపు ఉండి తింటాడంట, ముందు మీరు తినండి తర్వాత నేను తింటా అని చెప్పాడు. ఇంకా ఏదో ఒక కొరియర్ వచ్చింది, ఆ కొరియర్ పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. అది ఓపెన్ చేసినంత వరకు అలానే పట్టుకొనే ఉంటాడనమాట. అంటే పిల్లలకి అంతే కదా, యాంగ్జైటీ ఉంటుంది, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారా అన్నట్లు. కాసేపు ఉండు లక్కీ నేను తిన్నాక ఓపెన్ చేస్తా అంటే కాదు ఇప్పుడే ఓపెన్ చేయని చెప్పి నా దగ్గరికి తీసుకొని వచ్చాడు. మేము తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా లక్కీ కూడా తినిపించేశాను. ఇంకా తర్వాత కొన్ని అంట్లుంటే తోమేశాను. తర్వాత నేను కేక్ చేసిన గిన్నె ఉంది కదా అండి, ఆ గిన్నె అయితే మాడిపోయింది కదా, ఇంకా ఆ గిన్నెను తోమాలంటే చాలా టైం పడుతుంది. నేను ముందు అనుకున్నాను అది వస్తుందో రాదో అసలు తోమితే అనుకున్నానా, ఇంకా స్టీల్ పీస్ వేసి బాగా తోమాను, బాగా నీట్గా వచ్చేసింది అనమాట. రెండుకు మూడు సార్లు బాగా తోమాను, బాగా నీట్గా వచ్చేసింది. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.